తిరుపతి శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర అంగరంగ వైభవంగా కొనసాగుతోంది మే పదహైదవ తేదీ నుండి ఇరవై ఒకటవ తేదీ వరకు వారం రోజుల పాటు కోలాహలంగా జరుగుతున్న జాతర మహోత్సవాలలో భాగంగా ఆదివారం భక్తులు మాతంగి వేషంలో గంగమ్మను దర్శించుకుని మృక్కులు చెల్లించుకున్నారు మే మంగళవారం అర్ధరాత్రి చాటింపుతో జాతర ప్రారంభమైన విషయం విదితమే కాగా ఆదివారం మాతంగి వేషంలో భక్తులు గంగమ్మ తల్లిని దర్శించుకుని మృక్కులు చెల్లించుకున్నారు డప్పులు వైద్యాల సందడి నడుమ మాతంగి వేషధారులు ఊరంతా కోలాహలంగా కలియి తిరిగారు పూర్వకాలంలో తిరుపతిని పాలేగాళ్లు పాలించేవారు పాలేగాళ్లు పాలించే రోజుల్లో అప్పటి పాలేగాడు ఎవనివతి అయిన స్త్రీలను కామించి చరిచేవాడని ఆ పాలేగాడిని హతమార్చేందుకు స్త్రీ జాతిని కాపాడటానికి ఆది పరాశక్తి గంగమ్మ దేవతగా అవతరించింది ఈ విషయాన్ని తెలుసుకున్న పాలేగాడు ప్రాణ భీతితో గంగమ్మకు కనిపించకుండా దాక్కుని జీవిస్తుండేవాడు పాలేగాడిని బయటకు రప్పించడానికి గంగమ్మ రోజుకో వేషం చొప్పున ఏడు రోజుల పాటు రకరకాల వేషాలు వేసుకుని బూతులు తిడుతూ సంచరిస్తుండగా చివరికి దొరవేషంలో పాలేగాడిని కనిపెట్టి అతను తలనరికి హతమారుస్తుంది పాలేగాడిని హతమార్చిన దినమే ఏడవ రోజు గంగమ్మ జాతర ఉత్సవం ఎంతో వైభవంగా నిర్వహిస్తారు గంగమ్మ దేవత జన్మదినమైన చైత్రమాసం చివరి వారంలో ఎంతో వైభవంగా గంగ జాతర ఉత్సవాలు నిర్వహిస్తారు శక్తి స్వరూపిణిగా గ్రామ శ్రీ వెంకటేశ్వర స్వామివారి స్వయాన చెల్లెలుగా ప్రజలు గంగమ్మను పూజిస్తారు ఈ జాతరకు పరిసర ప్రాంతాల నుండే కాకుండా ఇతర జిల్లాల నుండి ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు జాతి మత కుల తారతమ్య భేదాలు లేకుండా అత్యధిక సంఖ్యలో పాల్గొంటారు శ్రీ తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానం వారు అవిలాలలోని గంగమ్మ గుడి వద్ద గ్రామ పెద్దల నుండి పసుపు కుంకుమ సారిన తీసుకుని గంగజాతర చాటింపుతో ఉత్సవాలను ప్రారంభిస్తారు కాగా పూర్వం తిరుమల కొండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఒక వైష్ణవ భక్తుణ్ణి తాతా తాత అని పిలిచేవారట అప్పటి నుంచి ఆ వైష్ణవ భక్తుడికి తాతాచార్యులు అనే పేరు ప్రచారంలోకి వచ్చింది ఆరవ శతాబ్దంలో తాతాచార్యుల వంశీకులు కైంకర్యార్థం లభించిన చెరువుకు తాతయ్య గుంట అనే పేరు వచ్చింది తాతాచార్యులనే గుంట ప్రక్కన గంగమ్మను ప్రతిష్ఠించడం వల్ల ఆమెను తాతయ్యగుంట గంగమ్మ అనే పేరుతో భక్తులు పూజిస్తారు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తుల సంఖ్యకు సమానంగా తిరుపతి గంగమ్మ జాతరకు వివిధ ప్రాంతాల నుంచి భక్తులు అమ్మవారిని సందర్శిస్తారు